కమిషనర్ మర్ గయా. ఇక మిగిలింది వాడొక్కడే. గన్ హైదరాబాద్ పంపించాలి.
Why so serious?
It's like a loop machine. Of a hat, the drop of a rap, the drop of a beat you might have listened to and thought was fat. At the tradies or a dollar or a
ఏరా అబ్బాయి, ఆడిషన్ కా?
అవును బాబాయ్.
All the best రా.
Thanks బాబాయ్.
Queen, a castle in the mountaintops, rivers and streams.
Arjun, ఇది పిల్లలకి ఇచ్చావా?
All the best hero. All the best hero.
Thank you.
Break it down, the music will just ooze. People wanna step into the party and jive. What you wanna do? Oh man, it's on you. You wanna walk around, man, who the hell are you?
ప్రతిరోజు నీ డ్రీమ్స్ గురించి చెప్పిన ఇరిటేట్ చేయకు. త్వరగా బండెక్కు, అక్కడ రవిగడ్ వెయిటింగ్.
రే కొంచెం మెల్లగలరా?
ఏ
హెయిర్ స్టైల్ పాడవద్దు. పద పద.
రే, ఆ డైరెక్టర్ ఒక హీరోయిన్ అంటే మాత్రం ఒప్పుకోకు. మన మూవీలో మినిమం 2 హీరోయిన్స్ ఉండాలి. అలాగే హీరోయిన్కి యాక్టింగ్ రాకపోయినా పర్లేదు కానీ అందంగా ఉండాలని చెప్పు, ఓకేనా?
ఏంటంట్రా హీరో లేట్గా వస్తే నేను బిల్డప్ అన్నావు కదరా.
అది ఆడియో ఫంక్షన్ రా, ఆడిషన్ కాదు. పద, డైరెక్టర్ వెయిటింగ్ అక్కడ.
రా పద. Hi sir.
ఎవరు నువ్వు?
సార్ ఆడిషన్కి వచ్చారు సార్.
Do it.
Light కొంచెం లెఫ్ట్కి తీయండి అమ్మా. కెమెరా కొంచెం రైట్కి. నా రైట్ ప్రొఫైల్ బాగుంటుంది సార్. యాక్షనా?
అవుట్. Get out.
హే, ఈ ఆసనం ఎక్కడ చూసినట్టుంది భయ్యా. ఈ ఆడిషన్ హీరో క్యారెక్టర్నా?
అంతేగా అంతేగా.
సార్, అనిల్ సార్, మీ సినిమాలో మేనరిజమ్స్ కి, ఎనర్జీకి, ఎలివేషన్స్ కి టేక్ అ బావ్.
Take a bow.
ఇలాంటి బాక్స్ ఆఫీస్ డైరెక్టర్ సినిమాలో హీరోగా చేస్తే.
అందుకే ఈసారి out of the box cinema చేద్దాం అనుకుంటున్నాను.
హే, టైటిల్ బాగుంది సార్.
టైటిల్ కాదయా, కంటెంట్.
ఓ, మీ అవుట్ ఆఫ్ the box సినిమాకి ఆడిషన్స్కి వచ్చాను సార్.
ఇంతకి నువ్వు బాగా స్పీడ్గా ఉన్నావయ్యా, వాడుకుంటా.
చెప్పండి సార్, చెప్పండి. ఏంటి మీ స్టైల్లో ఆ సీన్ ఏంటి చెప్పండి. కమాన్ కమాన్, చెప్పండి సార్, చెప్పండి చెప్పండి.
మన కథలో హీరో చాలా దూరం వెళ్ళినట్టున్నావు. ఆ వెజిటబుల్ బండి, గాల్లో మహేష్ బాబు, పక్కన కట్మిర్చి, ఇక్కడ అన్న ఉండవు.
ఏ
నో ఇంట్రడక్షన్స్, నో బిల్డప్స్.
మరి హీరో క్యారెక్టర్?
అదే సినిమాలో ఆలీ గుర్తున్నాడుగా, బొబ్ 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 అలా అడుక్కు తింటూ ఉంటాడు.
నో నో
రోడ్ల మీద చిత్తు కాగితాలు ఏరుకుంటూ ఉంటాడు. డెప్త్గా వెళ్తే గుడి మెట్ల మీద.
నో, ఎందుకు సార్?
చెప్పాగా, అవుట్ ఆఫ్ the box. అలా దీనంగా దుస్థితిలో ఉన్న మన హీరో లైఫ్లోకి ఒక అందమైన గ్లామరస్ హీరోయిన్ వచ్చింది. She beautiful.
పర్లేదు, హీరో బికార్ అనేది గ్లామర్గా ఉంది. సో ఒక డ్రీమ్ సాంగ్, ఒక డ్యూయెట్.
ఉండవు పాటలు ఉండవు.
ఎందుకు సార్?
పాపకు ఆల్రెడీ పెళ్ళైపోయిందిగా.
పెళ్ళైపోయిన అమ్మాయి హీరోయిన్ ఏంటి sir?
Out of the box.
దీని తర్వాత ఏంటి సార్?
Interval block, Kondareddy Buruju.
ఇప్పుడు వచ్చారు, ఇప్పుడు వచ్చారు.
ఇటు పక్క నుంచి హీరో, అటు పక్క నుంచి హీరోయిన్, దాని మొగుడు, మధ్యలో 20 మంది రౌడీలు.
వచ్చేస్తున్నా. ఏ వాడినా పర్లేదు, నేను వచ్చేస్తున్నా. ఆపండి సార్.
వీడు మళ్ళీ సినిమా వేసుకుంటున్నాడు.
Kondareddy Buruju, tracking shot. Kondareddy Buruju దగ్గర నేను 10 మంది పంచు పంచు పంచు.
కొట్టవయ్యా, నువ్వు కొట్టవు. ఎన్నిసార్లు చెప్పాలా అవుట్ ఆఫ్ the box అని? నిన్నే 20 మంది రౌడీలు కలిసి కొల్లబడుస్తారు. బండకేసి, నేలకేసి, గోడకేసి, పైకి లేపి కిందకేసి, బుర్ర బద్దలై పిచ్చోడమైపోతావు.
ఆపండి సార్. Anil Ravipudi సార్ మీరు. నాకు పాటలు, ఫైట్లు, కామెడీ కావాలి కానీ ఈ అవుట్ ఆఫ్ the box నాకు వద్దు సార్.
బాగా హర్ట్ అయ్యాడు.
మీకొచ్చింది, జనాలకి నచ్చింది, తీయండి సార్. ఇంట్రొడక్షన్స్ లేవు, బిల్డప్ లేవు, కామెడీ లేదు. Out of the box.
సార్, ఈ కుర్రాడు ఖచ్చితంగా హీరో అవుతాడు.
కరెక్టేనయ్యా.
అర్జున్, ఇంకెప్పుడు హీరో అవుతావు? మా నాన్న ఎలా ఒప్పిస్తావు? మన పెళ్ళెప్పుడు జరుగుతుంది?
చాలా టైం ఉంది సుబ్బు, నువ్వేం టెన్షన్ పడకు.
లేదు అర్జున్, టైం లేదు.
ఎందుకు?
జుట్టు ఊడిపోతుంది.
ఏంటి?
అరే, జుట్టుకి గుడ్డు చాలా మంచిది.
అవునరా, గుడ్ జాబ్.
అర్జున్, నిమ్మకాయ పెట్టుకో, జుట్టుకు మంచిది.
ఎక్స్క్యూజ్ మీ, మా కుక్కకి బొచ్చు ఊడిపోతుంది, ట్రీట్మెంట్ ఏమైనా ఉందా?
మనుషులకి దిక్కులేదు ఇక్కడ.
మీరు ఆగండి, మీరు రండి.
హెయిర్ ఫాల్ మీద మంచి ర్యాప్ సాంగ్ వచ్చిందిరా. హే బాలు, మన జుట్టును తూడిపోయిన తర్వాత గుండె లైక్ అవుతుంది కదా. మన జుట్టును తూడిపోయిన తర్వాత గుండె లైక్ అవుతుంది.
భూకంపం, సునామీలు వస్తాయని మనకి ముందుగానే సంకేతాలు వస్తాయి. కానీ మనం వాటిని ఆపగలమా? ఇది అంతే. ప్రళయం వచ్చాక ఎంత పోయిందో రిక్టర్ స్కేల్ మీద కొలుచుకోవడం తప్ప మనం ఏం చేయగలం?
బాబు, ఇంకా ఎంతసేపు?
అయిపోవచ్చిందండి.
ఆయన టీవీ పాడైపోతే కొత్తది కొనుక్కోరు కానీ పాత రిపేర్ చేసుకోవడం ఏంట్రా?
మా నాన్న గురించి తెలిసిందే కదరా.
హలో బ్రదర్, ఎక్స్క్యూజ్ మీ, మీ లైఫ్ లో మాకు ఒక 1 మినిట్ టైం ఇస్తే మీ లైఫ్ చేంజింగ్ మ్యాటర్ మీకు చెప్తాం. రైట్ now ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద సమస్య ఏంటి? కడుపుకి తిండి దొరక్కపోవడమో, కడుపులో ఫ్యాట్ పెరిగిపోవడమో, అలాంటి బట్టెబాజ్ ఆన్సర్స్ నేను చెప్పను. రైట్ now ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద సమస్య ఖర్చు లేకుండా పెరిగే మీ జుట్టు మీ కంటి ముందు రాలిపోవడం. అవునా కాదా?
అవును, అవును,
ఎస్. బొచ్చులోని బొచ్చుపోతే ఏముందని చాలా మంది అనుకోవచ్చు, కానీ బ్రదర్స్, పోయేది మీ జుట్టు కాదు, మీ కాన్ఫిడెన్స్. అవునా కాదా?
అవును అవును అవును
ఎందుకంటే జుట్టు పోతే మీరు ప్రేమించిన అమ్మాయి పోతుంది, ఇష్టపడి పెళ్లి చేసుకున్న పెళ్ళాం పోతుంది. ఫోటో దిగాలంటే సిగ్గు, రోడ్డు మీద నడవాలంటే బిక్కు బిక్కు. ఏ స్కూల్ నుంచి ఏ పిల్లలు వచ్చి అంకుల్ మీ ప్లే గ్రౌండ్ మీద నేను క్రికెట్ ఆడుకోవచ్చా అనే టెన్షన్, టెన్షన్, టెన్షన్. బ్రదర్, మీ లైఫ్ కి మీరే హీరో అని మీరు అనుకుంటారు. బట్టతల ఉండే హీరోని మీరు ఎక్కడైనా చూసారా? పోయిన జుట్టు మీకు మళ్ళీ తిరిగి రావాలని ఉందా?
ఉంది,
ఉంది. మరి ఈ ప్రాబ్లం కి సొల్యూషన్ లేదా? ఈ ప్రాబ్లం కి సొల్యూషన్ ఇండియాలో లేదు బ్రదర్, కానీ ఈ ప్రాబ్లం కి సొల్యూషన్ చైనాలో ఉంది.
చైనా అనగానే పారిపోయారా.
ఈ ప్రోడక్ట్ పేరు పిస్తోల్. మీరు జుట్టు పోకుండా ఉండడానికి ఎన్నో కోట్లు ఖర్చు పెట్టుకున్నారని తెలుసు, కానీ మాకు మీ కోట్లు అక్కర్లేదు బ్రదర్. మాకు కావాల్సిందల్లా కేవలం 999 రూపాయలు మాత్రమే.
అదేదో చైనా ప్రోడక్ట్ అన్నో, ఇటు చూస్తే నేపాల్లో ఉన్నాడు. వర్కౌట్ అయిద్దంటావా?
ఖచ్చితంగా.
ఏంటిది?
It's a paper rap song. నువ్వు రోల్ చేయి, నేను పాడతాను, వీడు డాన్స్ చేస్తాడు. రేయ్, ఈ పాట అయిన తర్వాత నువ్వు హీరో అవ్వకుండా ఎప్పుడు ఆపలేడురా.
ఎవడ్రా?
అర్జున్! నాన్న! అర్జున్! నాన్న!
ఏంట్రా గొడవ చేస్తున్నావు? పద స్టేషన్కి పద.
స్టేషన్ లో చెప్తూ గానీ పద. నడు రోడ్డు మీద షూటింగ్లు గొడవలేంట్రా? పద.
నీ అబ్బా, షూటింగ్కి పర్మిషన్ తీసుకున్నానన్నావు కదరా.
షూటింగ్ చేస్తున్నానని మా నాన్న దగ్గర పర్మిషన్ తీసుకున్నాను. పోలీస్ పర్మిషన్ అని నాకేం తెలుసు? భయ్యా, ఒక 500 ఇస్తాను, వదిలేచ్చు కదా.
1000?
గమనం, ఇంకెంతసేపు వెయిట్ చేయాలి? ఏడు మిస్ అయ్యాయి.
ఊర్వశి నీకు పెళ్ళైందంట కదా?
సార్, అవును సార్.
అరే అనుకున్నా నీకు మంచి డీల్ కుదురుంటుందని. కూర్చో కూర్చో కూర్చో. లోన్ బెటరా.
Okay sir.
పెళ్లి బాగా జరిగిందా?
బాగానే జరిగింది సార్.
మరి శోభన?
Sir please.
ఏంట్రా ఎలా ఉన్నాడు?
సెక్స్ శాడిస్ట్ లా ఉన్నాడు.
పెళ్లికి ముందు ప్లీజే, పెళ్ళైన తర్వాత కూడా ప్లీజేనా?
హలో ఎక్స్క్యూజ్ మీ. ఇప్పుడు.